లక్ష్మీరాజ్యం కృష్ణవేణి వైజయంతిమాల కన్నాంబ రుషేంద్రమణి భానుమతి కన్నాంబ జీవర్లక్ష్మి అంజలి కేఆర్ విజయ సావిత్రి జమున బీసరోజ షావుకార్ జానకి కాంచన గిరిజ వాణిశ్రీ విజయలలిత కనకం షావుకార్ జాన్కి లక్ష్మి లత జయలలిత వాసంతి రాజసులోచన రాజశ్రీ ఎల్ విజయలక్ష్మి జయసుధ జయచిత్ర శారద విజయ శ్రీదేవి చంద్రకళ శుభ రాధిక సుహాసిని జయప్రద రమ్యకృష్ణ శోభన రాధ వైవిజయ భానుప్రియ కస్తూరి రోజా గీతాంజలి కవిత నిరోష గీత ఇంద్రజ ఆమని సౌందర్య మీన టబు ఖుషుబు ఎస్వర్లక్ష్మి గౌతమి రజనీ విజయశాంతి ఈ నటిమణుల్ని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి నేను ఇంకెవరినైనా మర్చిపోతే కమెంట్ చేయండి ఒక లైక్ చేయండి షేర్ చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్